సినీ పరిశ్రమలో హీరో హీరోయిన్లు అధిక సంపాదన కోసం వ్యాపార ప్రకటనల్లో నటించడం సహజంగానే ఉంటుంది. ఆయా నటుల రీచ్, పాపులారిటీని బట్టి వారికి యాడ్స్లో నటించే అవకాశం వస్తుంది. తాజాగా Bollywood star hero Ranveer Singh నటించిన వ్యాపార ప్రకటన సోషల్ మీడియాను ఊపేస్తుంది. గతంలో చాలా యాడ్స్లో రణ్వీర్ నటించారు. కానీ తాజాగా అమెరికన్ పోర్న్ స్టార్తో రూపొందించిన యాడ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాంపత్య జీవితంలో లైంగిక సమస్యలతో బాధపడే వారి కోసం ప్రముఖ మెడికల్ కంపెనీ ఓ ట్యాబ్లెట్స్ను రూపొందించారు. ఆ యాడ్ కోసం Ranveer Singh American porn star Steven Woltz alias Johnny Sins నటింపజేశారు. అయితే టెలివిజన్ సీరియళ్లలో మెలోడ్రామా, ఎమోషన్స్, ఫన్ జోడించి చేసిన యాడ్ ప్రస్తుతం విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ యాడ్ కూడా విడుదలై సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఫ్యాన్స్ అయితే బాబోయ్ ఇదేంటి ఇది ఇలా ఉంది అంటూ గగ్గోలు పెడుతున్నారు. రణ్వీర్, Johnny Sins కలిసి శృంగారపరమైన సమస్యలకి సంబంధించిన యాడ్ షూట్ చేశారు. పురుషులలో శృంగార సమస్యలని దూరం చేసే క్యాప్సూల్స్ కి సంబంధించిన యాడ్ అది. Bold Care అనే క్యాప్సూల్స్ కోసం Ranveer Singh, Johnny Sins నటించారు. ఈ యాడ్ మొత్తం ఇండియన్ స్టైల్లో చిత్రీకరించబడింది. ఈ యాడ్లో ఉన్న సన్నివేశాలు చూస్తే నవ్వు ఆపుకోవడం కష్టమే. Ranveer Singh, Johnny Sins ఉమ్మడి కుటుంబంలో ఉన్న అన్నదమ్ములుగా ఉంటారు. Ranveer Singh Johnny Sins కు అండగా నటిస్తున్నాడు. అయితే Johnny Sins భార్య తన భర్తని వదిలేసి వెళ్లిపోవడానికి రెడీ అవుతుంది. Ranveer Singh వచ్చి ఏమైంది అని ప్రశ్నించగా తన భర్త శృంగార లోపం గురించి చెబుతుంది. పెద్ద డ్రామా జరిగిన తర్వాత Ranveer Singh తన సోదరుడికి Bold Care క్యాప్సూల్స్ ఇస్తాడు. దీనితో Johnny Sins భార్య తిరిగి భర్తతో సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో చూసి నెటిజన్లు బాబోయ్ ఇలా ఉందేంటి అంటూ ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు.